అందరికీ హాయ్ అండి. ఉదయం బియ్యం పెసరపప్పు ఎందుకు అనుకుంటున్నారా? పొంగల్ చేద్దామని. శుక్రవారం కదా, మొదటి వారం శ్రావణ మాసంలోని. ఇంకా స్వీట్ అయితే మాత్రం శుభ్రం పడుకుంది, మొత్తం క్లీన్ అయిపోయింది కదా. ఇంక నేను కూడా పూజ చేసుకోవడమే. ఇక్కడైతే మాత్రం కడిగి ముగ్గులు పెట్టాను, కానీ అవి కనిపించలేదు. టైల్స్ కదండి, శుభ్రంగా ఆరితే మాత్రం అప్పుడు కనిపిస్తుంది. ఇదైతే మాత్రం చూసారా స్వీట్. ఇంకా ఇలాగైతే బాబావారికి ఫస్ట్ నేను దీపమాది వెలిగించేసి ఇలాగా చేసి పెట్టాను. ఇంకా ఈ లోపు పొంగలి కూడా అవుతుంది కదా, ఇంకా అందుకోసమని స్వీటీ అయితే మాత్రం ఇంకా అలా చూస్తూనే ఉంది. నేను పూజ చేసుకుంటున్నప్పుడు చూస్తూనే ఉంటుంది కదా. ఇంక పువ్వులు అయితే లేవండి, ఇంకా తను తీసుకురాలేదు. ఒకటి మన చెట్లు కూడా లేవు, లక్షవారం రోజు పెట్టేశాను కాబట్టి. ఇంకా పొంగలికి అయితే ఇలాగ అవుతుంది. పైన ఉన్న అదేండి రాగి గిన్నె తీద్దాం అనుకున్నాను, అదేండి ఎత్తడిది చేసేది, కాకపోతే బాగా పైన ఉందండి, ఇంకా అందుకే తీయటానికి అవ్వక తీయలేదు. ఇంకా నెక్స్ట్ వీక్ తీద్దాం కదా అని ఇలాగ కొత్తదే కదా స్టీల్ గిన్నె కూడా, ఓన్లీ పాలు సంబంధించిందేనండి ఇది. ఇంకా అందుకే దీంట్లో మాత్రమే పొంగల్ చేస్తున్నాను. పాలు వేసి పెసరపప్పును ఇంకా పాలు వేసి ఇలాగ చేస్తున్నాను. ఇంకా నైవేద్యంగా పెట్టేసి కొంచెం 4 గారెలు కూడా పెట్టేసి ఇంకా లక్ష్మీదేవికి ఇంకా ఇలాగ నైవేద్యంగా పెట్టి సమర్పించాను. కాకపోతే పువ్వులు మాత్రం లేవు మాట అండి, అది కొంచెం బాధ అనిపిస్తుంది. కాకపోతే ఇంకా అలాగా అందులో ఫస్ట్ వారమే పువ్వులు లేవంటే చూడండి, అందులో ముందు రోజు అయితే మాత్రం కోసి పెట్టేసాను కదా బాబావారికి, అందుకే లేవు. ఇంక స్వీటీకి పూజ అయిపోయిన తర్వాత బొట్టు పెట్టాను, అది మాత్రం చూసారా. ఇంక ఇక్కడైతే గుమ్మం దగ్గర కొంచెం పసుపు వాటర్లో నిమ్మకాయ వేసి పెట్టాను. ఇంకా కట్ చేసి అటు ఇటు పెడదాం అనుకున్నాను, కాకపోతే ఈ లోపు ఏదో కొంచెం పని ఉండడం వల్ల ఇంకా పెట్టడానికి అవ్వలేదు. ఇంక స్వీటీ మాత్రం చూసారా ఎలా చూస్తుంది ఇప్పుడు చూసారా, ఎందా కనిపించలేదు కానీ ఇప్పుడు కనిపిస్తుంది. కానీ చాలా నీట్గా కనిపిస్తుంది అండి. మామూలుగా అయితే ఇలా కనిపిస్తుంది, కానీ రియల్గా అయితే మాత్రం బాగా కనిపిస్తుంది. నాకు ఇవి తప్ప ఇంక రెండోది రాదండి, చెప్పేస్తున్నాను కదండి ఉన్నమాట. ఎందుకంటే నాకు ముగ్గులు పెట్టడం రాదండి అస్సలు. ఇంక ఇలా ఇది ఒకటి ఇంకో 2 3 అంతవరకే వచ్చు. ఇంకా అలా పెట్టేసి ఇంక మధ్యాహ్నం లంచ్కి అండి ఇంక ఇలాగా గారెలు, ఇంకా లక్ష్మీదేవి అక్కడ తీసి పెట్టాను, పన్నీర్ కర్రీ, సాంబార్ అండి ఈ రోజు అయితే. ఇంకా ఆవకాయ పచ్చడి మొన్న పంపించారు కదా తెలిసిన వాళ్ళు, పెరుగు ఇంకా వేసుకుని అందులో పన్నీర్ కర్రీ అంటే ఇష్టం, అందులో ముక్కలు ఇష్టమండి పన్నీర్ అంటే, గ్రేవీ కాదు కానీ ఇంకా అది కలుపుకొని గ్రేవీ వదిలేస్తాను, తర్వాత కొద్ది పెరుగు వేసుకుని తినేస్తాను. అందుకే ఆవకాయ వేసుకుంటున్నాను కలుపుకోవడం కోసమని. నాకు ఆవకాయ చాలా ఇష్టం, కానీ కొంచెం పడట్లేదు కదండి ఇప్పుడు, అందుకే వేసుకుంటలేదు. అందులో ఇప్పుడు కొత్త ఆవకాయ అండి, అందుకే కొంచెమన్నా టేస్ట్ చేయాలని కొద్దిగా వేసుకున్నాను. కొంచెం పన్నీర్ కర్రీ, కొంచెం ఆవకాయ, ఇంకా ప్రసాదంగాను పొంగలేండి. కానీ పొంగల్ అయితే మాత్రం చాలా బాగుంది, మంచి టేస్ట్ వచ్చిందండి. నాకైతే చాలా చాలా నచ్చింది, మామూలుగా కాదండి, అంత బాగా నచ్చింది. ఇంకా అది మాత్రం పెట్టుకున్నాను. మొక్కజొన్న కండీలు తెచ్చారు, స్వీట్ కార్న్ పొత్తులు. ఇంక మేము తినేసిన తర్వాత ఇంక స్వీటీకి అన్నం, దానికి పన్నీర్ కర్రీ కొంచెం సాంబార్ వేసి కలిపేసి పెట్టేస్తున్నాను. దానికి కూడా చాలా ఇష్టం అండి పన్నీర్ కర్రీ అంటే. ఇంకా అందుకే అది చూసారు ఎలా చూస్తుందో, నాకులాగా పన్నీర్ అన్నీ తినేస్తుందండి మొక్కలన్నీ ఏరుకొని. కానీ గబుకుని మూత ఎట్టదు, నేను పెడితేనే తింటుందండి అది కూడాను. ఇంకా అది అన్నం తినడం అయిపోయింది చూసారా. ఇంకా లేచిన వెంటనే ఇలా ఉంటుంది. ఇంకా జొన్నపొత్తులు అదే అండి స్వీట్ కార్న్ పొత్తులు స్టవ్ మీద పెడదాం, బాయిల్ చేద్దామని కుక్కర్లో వేసాను. ఇంకా మొత్తం అన్నీ వేసేసానండి. ఇంకా అందులో స్వీటీ కూడా తింటుంది కదా అని. ఇంకా విజిల్స్ కూడా వచ్చేసినాయి. ఇంకా ఆఫ్ చేసేసి ఇంకా అవి ఆఫ్ చేసి పైన మూత తీసేసాను. ఇంకా ఇదిగోండి ఇవి తీసి ప్లేట్లో పెట్టేస్తానండి. కానీ స్వీట్ కార్న్ పొత్తులు కంపల్సరీ వారానికి 2 సార్లు అన్న 2 టైమ్స్ తింటామన్నమాట. అంత ఇష్టం జొన్నపొత్తులు అంటే. ఇంక ఇవి ఉన్నాయి కదండి తీసినవి చాలా వచ్చింది, అదంతా తీసి పడేద్దని పక్కన పెట్టాను, అదంతా పడేయాలి. ఇంకా తిందాం కదా అని ప్లేట్లో వేసుకుని వచ్చి కూర్చొని తింటున్నాం. స్వీటీకి చూసారా ప్లేట్లో పెట్టాను, కిందన పెడితే తిందండి రాక్షసి, దానికి కూడా ప్లేట్ కావాలంటది. ఇంకా ఈవినింగ్ టైం కుళాయి వస్తే పైకి వచ్చాను మోటార్ ఆన్ చేసి. ఇంకా మొక్కలకి నీళ్ళు వేయటానికి కుదరదు, ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి. కాకపోతే ఇక్కడ చూసారా నాచు పెట్టేసిందండి వర్షం అలా పడుతుండడం వల్ల. ఇంకా మందార పువ్వులు 2 పువ్వులు విడిచినవి. ఇంకా వర్షం చినుకులు పడుతున్నాయండి. అలాగ వాతావరణం చూసారా ఎలా ఉందండి. కానీ అక్కడక్కడ వెళ్తూ ఉన్నారండి వాకింగ్కి, ఇద్దరు ముగ్గురు వెళ్ళారు. కాకపోతే తెద్దాం అనుకునేసరికి ఈలో నాకు కాల్ వస్తే మాట్లాడడం వల్ల తీయటానికి కుదరలేదు. ఇంకా ఇల్లు చూసారా పైనుంచి కిందకు వచ్చిన తర్వాత ఇంటి వాతావరణం దాన్ని అవన్నీ ఇంకా క్లీన్ చేయాలండి. నిమ్మకాయలు గుమ్మానికి కడదామని ఇంకా ఇక్కడ పెట్టాను, అవి మర్చిపోయానండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కట్టాలి. ఇంక ఇవి మాత్రం జొన్నపొత్తి రేకులు ఉంటాయి కదండి, అవన్నీ దాంట్లో వేసి పడేస్తాను. ఇక్కడ గిన్నెలు ముందు ఈ కడిగినవి ఉన్నాయి కదండి ముందు రోజువి, ఇంకా అవన్నీ ఎక్కడివి అక్కడ సర్దేస్తున్నాను. ఇలాగే పని మాత్రం చాలా ఉంటుందండి ఈవినింగ్ టైంలోని. ఇంకా ఇది అయిన తర్వాత మొత్తం ఇంక ఇంట్లో కూడా క్లీనింగ్ ఉందండి. ఇంకా ఇక్కడ నుంచి వరలక్ష్మి వ్రతం కదండి, ఇంకా పూజలకి అన్నీ ఇల్లంతా క్లీనింగ్ స్టార్ట్ చేయాలి. చేసేసాను ఆఖరికి. ఇంక మళ్ళీ మొదటి నుంచి చేయాల్సి వస్తుంది. పండగలు వస్తే ఇదే బాధ అండి. బాధ అని కాదు, మన ఇల్లు కూడా క్లీన్ అవుతుంది, కాకపోతే వెంట వెంటనే కదా అన్నీని. ఇంక ఈ డ్రెస్ చూసారు నేను వేసుకున్నాను. ఇది అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మీషోలో తీసుకున్నానండి. అది డ్రెస్ 350 ఎంత అని అనుకుంటాను, 350 రూపాయలు. ఇంకా కానీ బాగుంది క్లాత్ అది. కానీ నాకే ఎందుకో కొంచెం నచ్చలేదండి. తెప్పించుకున్నాను కానీ నాకు నచ్చలేదు. వన్ టైం ఒకసారి మాత్రం వేసుకున్నట్టున్నాను. సరే మొన్న ఎందుకో తీస్తే బీరువాలోంచి కనిపించింది, సరే వేసుకుందాం కదా అనుకొని ఇంకా తీసుకుని ఈ రోజు అయితే మాత్రం ఈ డ్రెస్ వేసుకున్నాను. క్లాత్ మాత్రం చాలా బాగుందండి, మెత్తగా స్మూత్గాను. కాకపోతే నాకెందుకో కొంచెం మరీ లాంగ్ అయిపోయింది మాట అండి, పాదాల వరకు వచ్చేసింది. దానివల్ల అక్కడికి కట్ చేయించాను. అయినా సరే నాకు ఎందుకో అంత నచ్చలేదు మాట అండి. చూడడానికి బాగుంది, క్లాత్ బాగుంది, అన్నీ బాగున్నాయి. కానీ ఎందుకంటే నాకు మనసుకి మాత్రం తృప్తి అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. అందుకే తీసి పక్కన పెట్టాను. చాలా రోజుల తర్వాత ఇది తీసి వేసుకోవాల్సి వచ్చింది అన్నమాట. ఇంకా అలా ఉంది కదా అని. ఇంకా ఇక్కడ ఆయిల్ మనం అన్నీ సర్దేశాను కదా, ఆయిల్ అండి దీని మొత్తం మొన్న అన్ని ఆయిల్ డబ్బాలు క్లీన్ చేశానులేండి. ఇక్కడ ఇప్పుడు నేను చూస్తున్న ఆయిల్ అయితే వేరుశనగ ఆయిల్, పచ్చళ్ళు తాలింపు పెట్టుకుంటాం కదా, ఇంట్లో పచ్చళ్ళు ఉన్నాయండి. టమాటా చట్నీ పచ్చడి ఉంది, పండుమిరపకాయ పచ్చడి ఉంది, ఈ రెండు తాలింపు పెట్టాలండి. అందుకే నేను వేరుశనగ ఆయిలును ఇంకా మామూలు కర్రీస్లోకి కట్టాను. ఇంకా మామూలు రిఫైండ్ ఆయిల్ ఉంటుంది కదా ఆయిల్ మాట అండి. ఇంకా అవి దేనికి అది వేసేద్దామని అందులో చాలా రోజుల నుంచి వేద్దాం వేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇంకా నేను వేయలేదండి. పచ్చడి తాలింపు పెట్టినప్పుడు కట్ చేద్దాం కదా అన్న ఆలోచనతో ఈ రోజైతే వేద్దాం అనుకున్నాను, తాలింపు పెట్టేద్దాం అనుకున్నాను, కానీ ఈ రోజు అవ్వలేదు. ఇంకా ఆయిల్లో ఇవన్నీ ఎక్కడక్కడ సర్దేసి ఇంకా నెక్స్ట్ డే తాలింపు పెడదాం కదా అన్నట్టుగాను ఇంకా ఈ పనులు అయితే మాత్రం చేస్తున్నాను. ముందు తాలింపు పెట్టేద్దాం అనుకున్నాను, కాకపోతే కరివేపాకు లేదండి. కానీ ఏ పచ్చళ్ళైనా కూరలైనా ఏదైనా సరే ఆఖరికి మనం టమాటో రసం పెట్టాలన్నా సరే కరివేపాకు ఉంటేనే కదా దానికి అందం అనిపిస్తుంది, చూడడానికి కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇంకా అందుకోసమే కరివేపాకు లేదని మెయిన్ పచ్చడి తాలింపు పెట్టడం మానేసాను అనమాట అండి. కరివేపాకు తెచ్చాక ఇంకా కంపల్సరీ పచ్చళ్ళు అన్నీ తాలింపు పెట్టేస్తానండి. ఇంక వేరుశనగ ఆయిల్ ఉంది కాబట్టి అందులో మనకి పచ్చళ్ళకి ఇదైతే పాడవకుండా ఉంటుందండి, టేస్టీకి టేస్టీ ఉంటుంది, మంచిగా ఉంటుంది కదా. ఇంకా ఆయిల్ తీసేసి ఇంకా పక్కన ఇలా బాటిల్ వేసేసాను కదా, ఇంకా పక్కన పెట్టేస్తాను. ఓన్లీ అది పచ్చళ్ళకి మాత్రమే తాలింపు పెడతాను. ఇంకా మనకి ఏదో ఒకటి గబుక్కుని పచ్చళ్ళు ఉన్నాయనుకోండి, ఏ తాలింపు పెట్టాలన్నా రైస్లో వేసుకోవాలన్నా గబుక్కుని ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇంకా దాంట్లో వేసి పక్కన పెట్టేసాను చేతి దగ్గర. ఇంక ఇది మాత్రం రిఫైండ్ ఆయిల్ అండి, మామూలు కర్రీస్లో కూరల్లో కట్టాను. ఇంక ఇదైతే ఈ బాక్స్లో వేసేసాను. ఇంతవరకు అయితే వేరే డబ్బాలో వేసేదాన్ని, కాకపోతే ఇంకా వదిలి జిడ్డు ఎక్కువైపోతుంది, అదొకటి అండి. ఇదైతే స్టీల్ అయితే కొంచెం మనం క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా, ఇంకా అందుకోసమని ఇంకా దీంట్లో మాత్రం వేసేస్తున్నాను. కరెక్ట్గా కిలో పడుతుంది అన్నమాట అండి. ఆ బాక్స్ చూడడానికి చిన్నదిగా ఉంది కానీ అదే కిలో పడుతుంది oil, KG oil, KG packet కదండి, 1 లీటర్ కరెక్ట్గా 1 లీటర్ ఆయిల్ పడుతుంది. ఇంకా ఇలాగే వేసేసాను. వేసేసి ఇంక ఇవన్నీ ఆయిల్ కవర్లు ఉంటాయి కదండి, ఇంకా అవి ఒకటి స్వీట్ కార్న్ పొత్తులు ఇవి రేకలు ఉన్నాయి కదండి, ఇంకా అవి ఇవి కలిపి బయట పడేసి రావాలి. బయట అంటే మన గేట్ అవతలేలేండి, గోడ ఉంటుంది కదా, దాని అవతలే, పెద్ద దూరం కూడా కాదు, 2 అడుగులు వేస్తే ఇంకా వేసేసేయడమే. కాకపోతే ఇంక ఈ లోపు గిన్నెలు అవి ఉంటాయి కదా, ఇంకా అవి కడిగిన తర్వాత ఇవన్నీ ఇంకా డస్ట్ ఏమన్నా ఉన్నదనుకోండి అన్నీ ఒకేసారి పడేద్దామని ఇంకా ఇలా కవర్లో పెడుతున్నాను ఇవన్నీ.
ఇంకా ఆయిల్ కవర్లు, పాల ప్యాకెట్లు, ఈ కవర్లు ఉంటాయి కదండి, ఎప్పటికప్పుడు పడేస్తాను. కానీ ఎప్పటికప్పుడు పడేసినా సరే వచ్చేస్తూ ఉంటుంది అండి. అంటే మనము ఎక్కడ పడితే అక్కడ వేయం కదా, ఓన్లీ డబ్బాలోనే వేస్తాము. ఇదివరకైతే కొంచెం డస్ట్బిన్ పెద్ద దాంట్లో పెట్టేదాన్ని, కాకపోతే ఇంక నేను పెద్దది పెట్టట్లే, అలాగే ఎక్కువైపోయేదాకా ఉంచేస్తున్నాను, అశ్రద్ధ అయిపోతుందని. ఇంకా చిన్నది అనుకోండి వెంటనే అది ఫుల్ అయిపోతుంది, మనం పడేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. ఇంకా అందుకోసమని నేను ఎప్పటికప్పుడు చిన్నది పెట్టి ఇంకా ఎప్పటికప్పుడు పడేస్తూ ఉంటున్నాను. ఇంకా ఇక్కడ గిన్నెలు అన్నీ కవర్లు పెట్టాను కదా, ఇంకా గిన్నెలు మాత్రం కప్పులు, టీ కప్పులు అవి ఉంటే ఇంకా అవన్నీ క్లీన్ చేసేస్తున్నానండి. కానీ ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటేనే కొంచెం మనకి ఫ్రీగా ఉంటుంది కదా. ఇంకా 2 రోజుల నుంచి నాకు అలాగే అవుతుంది. అసలు ఈ వీడియో అయితే నిన్న పెట్టాల్సిన వీడియో, అది వాయిస్ చెప్పి పెట్టాల్సిన వీడియో, కాకపోతే నేను నిన్న పెట్టలేదు కదండి ఈ వీడియోని. కొంచెం కొన్ని పనుల వల్ల, కొన్ని కారణాల వల్ల నేను పెట్టడానికి కుదరలేదు, అందుకే పెట్టలేదు కూడాను. కాకపోతే ఇంక ఈరోజు ఎలాగైనా పెట్టాలని, ఇంకా ఎట్టి పరిస్థితుల్లో పెట్టాలన్న ఆలోచనతోనే కొంచెం కుదరకపోయినా సరే ఇంకా నేను ఏదో రకంగా వీలు చూసుకొని వాయిస్ మాత్రం చెప్పి ఇంకా వీడియో మాత్రం డౌన్లోడ్ పెట్టేస్తున్నాను. ఇంక ఇలాగే అండి, ఏదో ఒకటి పని బయటికి వెళ్ళడం అని ఏదో ఒకటి వచ్చేస్తే. ఇప్పుడైతే మాత్రం ఇంకా అసలు ఖాళీ కూడా ఉండదండి టైము. ఎందుకంటే ఇంకా పండగ పనులని, ఇంకా ఈ వీడియోలు చేసుకోవడం, ఇలాగ ఏదో ఒకటి పనులు ఉంటూ ఉంటాయి కదా. మళ్ళీ అమ్మవారికి ఒకటి పండగకి బట్టలు ఒకటి కొనాలండి, శారీ ఒకటి తీసుకోవాలి, బయటికి వెళ్ళాలి తీసుకోవటానికి. ఇంక ఇంటి క్లీనింగ్, పైన టెర్రస్ పైన క్లీనింగు, ఇలాగ అన్ని చాలా పనులు ఉన్నాయి. కానీ ఇవన్నీ ఎప్పుడు అవుతాయో తెలియదు కూడా. ఇంకా గిన్నెలు అయితే మాత్రం కడగడం కూడా అయిపోయింది. ఇంకా కొంచెం ఆ కుళాయి కూడా కొంచెం కడిగేసి క్లీన్ చేస్తాను అనుకోండి. కొంచెం ఇక్కడ పని ఉంది, స్టవ్ దగ్గర కూడా క్లీన్ చేసేస్తానండి. ఎందుకంటే ఆల్రెడీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తూ ఉంటాను కాబట్టి. కాకపోతే కొంచెం నాకు ఎలక ఏదో తిరుగుతున్న డౌట్ మాట అండి, అక్కడ దానికి ఏమీ దొరకదు, అయినా సరే అది మాత్రం వెళ్ళటం లేదు. ఇంకా అందుకే ఇంకా 2 పూట్ల, 2 పూటలు ఏంటండి, 3 పూటలు క్లీన్ చేస్తూనే ఉంటాను. 3 పూటలు ఏంటనుకుంటున్నారో, మార్నింగ్ ఒక 1 టైం, మళ్ళీ సెకండ్ టైం ఏమో ఇంకా మధ్యాహ్నం ఇంకోటి గిన్నెలు కడిగిన టైం, మళ్ళీ నైట్ కూడా టిఫిన్లు అయిన తర్వాత నైట్ టైము 11కి ఆ టైం కూడా సారి క్లీన్ చేసేస్తాను. కాబట్టి ఇంకా అలా 3-4 టైమ్స్ అవుతుంది అన్నమాట అండి నాకు. ఇంకా సింకు కూడా కడిగేస్తున్నాను. సింకు కూడా కొంచెం పని ఉందిలేండి, కడగాలి ఒకటి. దానికి ఇంకా ఉంటుంది కదండి వైట్గాను గమ్ము లాంటిది, అదొకటి పెట్టాలన్నమాట అండి. పెట్టమందాం అనుకున్నాను కానీ ఇంక నేనే పెట్టేస్తాను ఏదో ఒక రోజు వీలు చూసుకొని. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పనులు, పెయింటింగ్ పనులు ఉన్నాయిలేండి, గుమ్మానికని తులసమ్మ దగ్గర అని ఇలాగా పనులు, చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేస్తే కానీ అదండి ఈ పండగ పేరు చెప్పన్నా అవి పూర్తయ్యాయి అనుకోండి చాలా హ్యాపీ. ఎందుకంటే ఎప్పటి నుంచో వేయాలి వేయించుకోవాలనుకుంటున్నాను కానీ అవ్వటం లేదు కదా. ఇంక ఈసారి శ్రావణ మాసం పేరు చెప్పాను, ఈ పనులు పూర్తవుతాయి కదా, మనకి నీట్గా ఉంటుంది, అందంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను వేయించుదాం అనుకున్నాను కానీ ఇక నేనే వేద్దాం అనుకుంటున్నాను.
అలా పెయింటింగ్ వర్క్ గుమ్మాలకండి ఎప్పుడో వేయించాల్సిందే అండి. మాకు పెయింటింగ్ వేయించేటప్పుడే వాళ్ళని ఏమంటే ఆఖరికి డబ్బులు కూడా తీసేసుకున్నారు 2 టైమ్స్ వేస్తానని, కానీ రాలేదు. అందుకే అంటారు మనం ముందే ఎవరికి ఇవ్వకూడదండి, పని అయిన తర్వాత ఇవ్వాలి తప్ప పోనీలే వచ్చేస్తారు కదా. అందులో తెలిసిన వాళ్ళు, ఆ తెలిసిన వాళ్ళని మరీ మనం నమ్మామనుకోండి, ఇలాగ వాళ్ళని గట్టిగా అడగలేము, చేయలేము, మనకు డబ్బులు వేస్ట్ అయిపోతాయి, వాళ్ళు పని చేయరు, మన పని అలా ఉండిపోద్ది, మళ్ళీ తిరిగి మనమే చేసుకోవాల్సి వస్తుంది అండి. అందుకే నేను తనకు చెప్తాను, తెలిసిన వాళ్ళని అస్సలు పెట్టవద్దు, మనకి తెలియని వాళ్ళు అయితేనే కొంచెం గట్టిగా అడగడానికన్నా ఉంటుంది అని చెప్తాను. కాకపోతే వినిపించగరు కదండి. ఇంకా అందుకే వినిపించుకోక చూసారా నాకు డబల్ పని అవుతుంది. ఇప్పుడు పెయింటింగ్ కూడా మళ్ళీ వేయించుకోవాల్సి వస్తుంది, నేనే వేసుకోవాల్సి వస్తుంది అండి. మొత్తం మా స్టవ్ దగ్గర క్లీన్ అయిపోయింది. ఇంకా స్వీట్కి కూడా అన్నం పెట్టేస్తున్నానండి. దానికి కూడా అన్నం పెట్టేస్తే పెరుగు వేసి పెట్టేద్దామని అప్పటికి చాలా టైం అయిపోయింది కూడానండి ఈరోజు అయితే మాత్రం. ఇంకా అన్నం కొద్ది పెరుగు వేసి కలిపేసి ఇదిగోండి దానికి పెట్టేస్తున్నాను. ఇంకా పెరుగు అన్నం అంటారా, దానికి ఇష్టమే కాబట్టి తినేస్తుంది కూడా, ఇబ్బంది ఉండదు. ఇంకా నెక్స్ట్ డే మాత్రం ఇంకా ఏదో ఒకటి తింటుంది కదండి, ఇంకా పట్టించుకోదు కూడానండి. దానికి అన్నం పెట్టేస్తే చాలు. ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి.